వచ్చేసి మనకి కంటిన్యూషన్ వీడియో అండి. నైట్ ఒక వీడియో పెట్టున్నాను కదా, దానికి ఇది కంటిన్యూషన్ వీడియో. సో ఇవి మనకి ఫాయిల్ ప్రింట్ సారీస్ అండి. One eighty rupees two cut piece saris. So ఇవి మీరు సారీస్గా యూజ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదనంటే lehenga purpose, dress purpose, frock purpose ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయండి ఇవి. సారీస్ వచ్చేసి రెండు ముక్కలు వస్తాయి. సో ఇదొక కట్టు, ఇదొక కట్టు, ఇలా మనకి four plus two six meter sari వస్తుంది. అండ్ కుచ్చిళ్ళకి వెళ్తుందండి కట్ వచ్చేసి. పళ్ళు బ్లౌజ్ గ్యారంటీ ఉండదు. సో రావచ్చు రాకపోవచ్చు అనమాట. సో ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి మంచి green colour sari, ikat pattern, green with red అండి. సో బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. Green with red colour combination, big border వస్తుందండి. నెక్స్ట్ వన్ ఇక్కత్ ప్యాటర్న్ లో గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్, చాలా బాగుంటాయండి. గ్రీన్ లోనే చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా మనకి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. మీరు చూసారంటే అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. దీనిపైన మనకి ఇక్కత్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో కొంచెం ఫాస్ట్ గానే చూపిస్తాను. సో ఎవరికైనా కావాలి అని అంటే బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ లోనే ఇక్కత్ ప్యాటర్న్ లో గ్రీన్ అండి. ఇది ఇక్కత్ లో గ్రీన్ అయితే వస్తుంది. Next one, this is one more green colour. ఇది కూడా గ్రీన్ కలరేనండి. So different types of green colours అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో ఎవరికి ఏది కావాలి అని అంటే అది బుక్ చేసే చేసేసుకోండి అండి. అండ్ ఇది మనకి red with green combination. So ఇది వచ్చేసి రెడ్ విత్ గ్రీన్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఇది yellow with green colour combination, yellow with pink colour combination. So ఇది ఇక్కత్ ప్యాటర్న్ లో మనకి బ్లూ కాంబినేషన్ లో వస్తుందండి. Next one half white. So half white ఇవి చాలా సేల్ చేసామండి. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి blue with pink colour combination అండి. నేవీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. Next one sky blue. So ఈ విధంగా వస్తుంది అనమాట మనకి. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నిన్నటి వీడియో ఎవరైనా మిస్ అయితే ఒక్కసారి వాచ్ చేసేసేయండి. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి టూ కట్ పీస్ శారీస్ అండి, రెండు ముక్కల చీరలు. మళ్ళీ ఫుల్ శారీ అని అయితే అస్సలు అనుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి this one. So ఈ విధంగా వస్తుంది, పింక్ కాంబినేషన్ లో వస్తుందండి. Beautiful pink colour combination. And ఇది వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్ ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చి బ్లూ బోర్డర్తో వస్తుందండి. Only one eighty rupees. మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్ అండ్ టైటిల్లో ఇస్తానండి. అదే నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. This is our WhatsApp number six three zero double three five three four eight one. And next one వచ్చేసి మంచి మల్టీ కలర్ ఆప్షన్లో వచ్చిందనమాట. And this one pink with green colour combination, Rani pink colour అండి. కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది, బట్ ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసి మనకి ఇక్కత్ ప్యాటర్న్ అండి. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి, నూట ఎనభై రూపాయలు. పళ్ళు బ్లౌజ్ అయితే ఖచ్చితంగా గ్యారంటీ ఉండదు, సో చూసి బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి pink with green colour, sorry pink with blue colour. This is also lotus design లో మనకి పింక్ బార్డర్ తో వస్తుంది. అండ్ ఇది మనకి రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. And this one pink colour combination. And ఇది one more pink with green combination అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి రేడియం మల్టీ కలర్ ఆప్షన్లో వస్తుంది. సో ఇది నాకు వచ్చేసి మల్టీ కలర్ ఆప్షన్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ ఎల్లో కలర్ మిక్స్లో విత్ బ్లూ బార్డర్ అండి. సో విత్ బ్లూ బార్డర్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ కాంబినేషన్, హాఫ్ వైట్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, మంచి ట్రెండింగ్ డిజైన్స్ అండి. సో ఎవరికైనా కావాలి అని అంటే మాత్రం ఈ ప్రైస్లో the best. Shipping cost అడిషనల్గా ఉంటుంది. సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్ అండి. టూ శారీస్ అయితే నైంటీ రూపీస్, త్రీ శారీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడుతుందండి. అండ్ ఇది మనకి green with maroon colour combination. Next one వచ్చేసి ఇది సో బ్లూ కలర్ శారీ. ఈ హాఫ్ వైట్ వచ్చేసి టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Next one this one, so grey colour combination అండి. గ్రే కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో ఇది మనకి పింక్ కలర్కి green combination, pink with green combination అండి. సో ఇది మల్టీ కలర్. సో ఇది గ్రీన్ కలర్ అండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వస్తుంది. Light and dark colour combination. So ఈ విధంగా వస్తుంది. సో ఎవరికైనా కావాలి అని అంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్గా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ ఇక్కత్. అండ్ ఇది వచ్చేసి మనకి లాస్ట్ అండి, last piece white colour ikat design అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా వస్తుందండి డిజైన్ వచ్చేసి. సో మీకు ఇందులో ఏం కావాలన్నా కూడా వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా రెండు ముక్కల చీరలండి, జాయింట్ చేసుకోవాలి శారీగా యూజ్ చేయాలంటే. లేదు మీరు లెహెంగాస్ పర్పస్, ఫ్రాక్స్, డ్రెస్సెస్ ఏం కావాలన్నా కూడా మీరు మనం వీటితో చేయించేసుకోవచ్చు. అండ్ ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీస్ అండి ఒక సింగిల్ శారీ వచ్చేసి. షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా ఉంటుంది. సో ఎన్ని శారీస్ కావాలన్నా అయితే షిప్ చేస్తాము. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం do subscribe for our channel అండి. ఇంకా మోర్ కలెక్షన్.